మధుమేహంతో జాగ్రత్తగా ఉండాలని జయంతి సూపర్ స్పెషాలిటీ hospital managing director, senior cardiologist doctor K Sarath Chandra తెలిపారు. ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా ఎస్ఆర్ నగర్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మధుమేహం కేసులు వేగంగా పెరుగుతున్నాయన్నారు. దీనివల్ల గుండె, మెదడు, మూత్రపిండాలు వంటి అవయవాలపై తీవ్రమైన ప్రభావం పడుతుందని తెలిపారు.
చాలా రకాల మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. బెరియాట్రిక్ సర్జరీ అనేది కూడా ఒక important aspect of taking diabetes. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మంచి మంచి మెడిసిన్స్ వచ్చాయి. మౌంజారో అని, తర్వాత సిమాగ్లూటైడ్ ఇంజెక్షన్ అని. ఇవేంటంటే పేషెంట్స్ యొక్క వెయిట్ని బాగా కంట్రోల్ చేస్తాయి. సో షుగర్ ప్లస్ వెయిట్ ఎక్కువ, ఈ రెండు ఉన్న వాళ్ళకి ఈ డ్రగ్స్ చాలా మంచివి. ఇది షుగర్ యొక్క సివియారిటీని తగ్గించడమే కాకుండా పేషెంట్ యొక్క వెయిట్ని కూడా తగ్గిస్తుంది అండ్ హార్ట్ ఫెయిల్యూర్ని తగ్గిస్తుంది. సో ఎస్జిఎల్
నా పేరు doctor Praveen Kumar Itta. I'm a consultant nephrologist, kidney specialist. So as a nephrologist మేము డే టు డే ప్రాక్టీస్లో చాలామంది diabetic patients who suffered with kidney disease because of diabetes రెగ్యులర్గా ఓపీలో చూస్తుంటాం. Out of our daily OP, if we see around 30 patients, out of almost 50% of them, అంటే almost 15 to 20 patients per day మనం diabetes related kidney disease patients మేము ఓపీలో డైలీ చూస్తుంటాము. So out of all kidney patients, diabetes contributes to major burden of kidney disease అనమాట. So out of all diabetic patients, if you see both type 1 and type 2 diabetic patients, almost 30 to 40% of diabetic పేషెంట్స్కి మనకి కిడ్నీ డిసీజ్ అనేది ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది అనమాట. సో వీళ్ళకి మేము ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయడము కానీ, ఎర్లీ డయాబెటిక్ కంట్రోల్ కానీ, బీపీ కంట్రోల్ కానీ, కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్, వెయిట్ మేనేజ్మెంట్ ఇవన్నీ చేయడం వల్ల కిడ్నీ డిసీజ్ రాకుండా మనం అరికట్టవచ్చు. And we majority of these patients వాళ్ళకి compare to non diabetic patients compare చేస్తే వీళ్ళకి కిడ్నీ డిసీజ్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అంటే కిడ్నీ డిసీజ్ అనేది బాగా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతాయి అనమాట. మనకి షుగర్ లేని వాళ్ళతో కంపేర్ చేస్తే, షుగర్ ఉన్న వాళ్ళతో చూసుకుంటే మనకంటే షుగర్ లేని వాళ్ళ కిడ్నీ డిసీజ్ జబ్బు మనకి సింపుల్ బీపీ వల్ల కావచ్చు, లేదంటే కిడ్నీ స్టోన్స్ కానీ, లేదంటే కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే కిడ్నీ క్యాన్సర్స్ కానీ, కిడ్నీలో గడ్డలు, నీటి బుడగలు, ఇవన్నిటి వల్ల కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. కొన్ని జెనెటిక్ డిసీజెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ ఒక గ్రూప్గా తీసుకొని, షుగర్ పేషెంట్స్ ఒక గ్రూప్గా తీసుకుంటే, రెండింటిని కంపేర్ చేస్తే మనకి షుగర్ పేషెంట్స్
డయాబెటీస్ యొక్క బ్రెయిన్కి సంబంధించి, నరాలకు సంబంధించి ఏమేం కాంప్లికేషన్స్ ఉంటాయో వాటిని చెప్పడానికి మీ ముందరకు వచ్చాను. మెయిన్ థింగ్ బ్రెయిన్ అంటే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటి? Stroke. Mostly stroke leading to paralysis అనమాట. చెయ్యి కాలు పడిపోవడం, పక్షవాతం అంటారు కదా అది. సో మోస్ట్లీ స్ట్రోకే వరల్డ్లోనే leading cause of డెత్ అనమాట. అదే కాకుండా మోస్ట్లీ పర్మనెంట్ డిసబిలిటీ, అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ వరకు వాళ్ళు పనులు చేసుకోకపోవడం అనే దాన్ని డిసబిలిటీ అంటారు. So stroke is also a cause of permanent disability అనమాట ఇన్ the world. So ఇండియాలో per year 100 to 105 patients per lakh they are affected by stroke అనమాట. So mostly 65%